హరే కృష్ణ. దేవాది దేవుడైన శ్రీకృష్ణుడే సర్వజీవులకు ఆది జనకుడని స్పష్టంగా చెప్పే శ్లోకం భగవద్గీత 14వ అధ్యాయము గుణత్రయ విభాగ యోగాలో 4వ శ్లోకం.
సర్వయోనిషు కౌంతేయ మూర్తయః సంభవంతి యాః తాసాం బ్రహ్మ మహద్యోనిర్ అహం బీజ ప్రదః పితా. సర్వయోనిషు కౌంతేయ మూర్తయాః సంభవంతి యాః తాసాం బ్రహ్మ మహద్యోనిర్ అహం బీజప్రదః పితా.
Translation. It should be understood that all species of life, O son of Kunti, are made possible by birth in this material nature, and that I am the seed giving father. Krishna is the father of all living entities. Explanation. Material nature is the mother and Krishna is the seed giving father. Krishna by his glance places the living entities within the material nature, who then gives them bodies according to their past desires. దేవాది దేవుడైన శ్రీకృష్ణుడే సర్వజీవులకు ఆది జనకుడని ఈ శ్లోకమున స్పష్టముగా వివరించబడినది. వారు భౌతిక ప్రకృతి మరియు ఆధ్యాత్మిక ప్రకృతి యొక్క సంయోగము వంటి వారు. అట్టి జీవులు ఈ లోకమునందే కాక ప్రతి లోకమునందును ఉన్నారు. అత్యంత ఉన్నత లోకమైన బ్రహ్మలోకమునందును వారు నిలిచి ఉన్నారు. సర్వత్రా నిలిచి ఉన్న అట్టి జీవులు భూమి యందును, జలమునందును, అగ్ని యందును స్థితిని కలిగి ఉన్నారు. ఈ ఉద్భవములన్నింటికి తల్లి వంటి ప్రకృతి మరియు శ్రీకృష్ణుని బీజ ప్రదానములే కారణము. సారాంశమేమనగా సృష్టి సమయమున తమ పూర్వకర్మలను అనుసరించి వివిధ రూపములను పొందు జీవులు భౌతిక ప్రకృతి గర్భమున బీజరూపమున ఉంచబడుదురు. హరే కృష్ణ.